క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభువారు శిలువ మీద పలికిన 7 మాటల్లో 3 మాటలు ప్రార్థనాపూర్వకంగా మాట్లాడాడని మనం చూస్తాం. దానిలో మొదటి మాటను నిన్నటి దినాన ధ్యానించాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుమనే మాట ధ్యానించి ఉన్నాం. రెండవ మాటగా నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అనే మాట శిలువలో పలికిన నాలుగో మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, శిలువ మీద పలికిన 7 మాటల్లో మొదటి మాట చివరి మాట తండ్రి అంటూ దేవుని సంబోధించాడు. నాలుగవ మాట నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అన్నాడు. ఇక్కడ ఈ తండ్రి అనే మాటను మనం గమనించాలి. ప్రభువారి ప్రార్థనలో నా తండ్రి అన్నాడు, నా దేవా అన్నాడు. తండ్రి అనే మాట ఈ మొదటి మాట పలికినప్పుడు మనం చూస్తాం. అలాగే చివరి మాటలో కూడా తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాము అనే మాట చూస్తాం. కాబట్టి ప్రభువారు దేవునిని తండ్రి అని సంబోధిస్తూ ఉన్నాడు. ఈ సంబోధనకు ముందు ఒక సందర్భం జరిగింది. అదేమిటి అంటే, అక్కడున్న వారు నీవు దేవుని కుమారుడు అయితే నువ్వు శిలువను దిగిరామని చెప్పి ఆయనను హేళన చేశారు. కాబట్టి తండ్రితో తనకున్న సంబంధాన్ని యేసుక్రీస్తు వారు వ్యక్తం చేస్తూ తండ్రి అని పిలిచాడు. తండ్రి అంటూ రెండుసార్లు పిలిచాడు. ఈ రెండుసార్లు యేసు దేవుని కుమారుడు అని తెలియచేసే మాటలు. ఒక కుమారుడు మాత్రమే తండ్రిని తండ్రి అని పిలుస్తాడు. కాబట్టి ఈయన దేవుని కుమారుడు అని రూఢిగా చెప్పబడుతున్న మాట. రెండవది, తండ్రి అనే మాట ఆయన దైవత్వాన్ని సూచిస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చిన మనం తెలుసు. ముందుగా ఆయన తండ్రి అని పిలిచిన సందర్భాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే మనము యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనికి వెళతాం. ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించింది అని చదువుకుంటాం. కాబట్టి దేవుడైన యేసుక్రీస్తు వారు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయనలో దైవత్వం ఉంది, ఆయనలో దైవత్వం ఉంది, దేవుని అంశ ఆయనలో ఉంది. కాబట్టి ఆయన తండ్రికి ప్రియమైన కుమారుడుగా ఎంచబడ్డాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని చెప్పి దేవుడు పలికిన మాటలు కూడా మనం వింటాం. కాబట్టి యేసుక్రీస్తు వారు దేవునికి కుమారుడై ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. కాబట్టి తండ్రి అని సంబోధించాడు. అటు తర్వాత రెండవ మాటగా నా దేవా నా దేవా అనే మాట. నా తండ్రి అనే మాట ఆయన దైవత్వాన్ని సూచిస్తూ ఉంటే, నా దేవా నా దేవా అనే మాట మానవత్వాన్ని సూచిస్తుంది. ఆయన మానవ కుమారుడుగా, మానవ అవతారుడుగా ఈ లోకానికి వచ్చి మానవ శరీరాన్ని ధరించి మానవుడుగా సంచరించి మానవత్వాన్ని తనలో జీర్ణించుకుని సంపూర్ణ మానవుడిగా కూడా జీవించాడు. కాబట్టి నా దేవా నా దేవా అంటూ పలికిన మాటలో ఆయన మానవత్వాన్ని, నా తండ్రి అనే మాటలో ఆయన దైవత్వాన్ని మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈ రెండు మాటలు రెండు సందర్భాలలో మనం చూస్తాం. ఇంకొక మాట ఉంది చివరిగా, సమాప్తమైంది అనే మాట. సమాప్తమైనది అనే మాట ఒక విజయ కేక అని మనం భావిస్తూ ఉంటాం, చెప్పుకుంటూ ఉంటాం. అది ఎవరితో పలికిన మాట? విజయ కేక అక్కడున్న జనంతో పలికిన మాట, లేకపోతే తండ్రి నీవు నాకిచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని చెప్పి యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తాం. కాబట్టి యేసు ప్రభు వారి మిషన్, ఆయన పని, ఆయన భూలోకంలో నెరవేర్చవలసిన పని ఆయన నెరవేర్చి సమాప్తమైనది, నేను ఫినిష్డ్, it was finished అని, it is finished అని ఆయన చెప్తాడు. ఫినిష్డ్ అంటే సమాప్తమైంది అని. కాబట్టి ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు తనకు అప్పగించిన పనిని నెరవేర్చినప్పుడు సమాప్తమైంది అని చెప్పాడు. ఈ సమాప్తమైంది అని చెప్పినప్పుడు, ఏ దేవా నీవు నాకు అప్పగించిన పనిని పూర్తి చేశాను అని దేవునితో చెప్పడం.
అలాగే ప్రజలందరితో, లోక మానవాళందరికీ ఆయన రక్షణ కార్యాన్ని గురించి చెప్పడం. కాబట్టి దీనిలో ఒక ప్రార్థన ఉంది, ఒక విజయ కేక ఉంది. ఈ విధంగా యేసుప్రభు వారు సిలువలో తాను పలికిన మాటలను మనం చూస్తాం. ఈరోజు యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలలో, ప్రార్థనలో నిన్నటి దినాన తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించమని మాట్లాడుకున్నాం. ఈరోజు నా ప్రభు దేవుణ్ణి నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని చెప్పే మాటను ధ్యానించుకుందాం. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్ముకుంది. ఆ 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అనే మాట పలికాడు. ఈ మాట పెద్ద కేక, బిగ్గరగా కేక వేశాడు అని చెప్పి మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనంలో మనం చూస్తాం. ఆ మాటకు అర్థం ఏమిటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని. మార్కు సువార్త 15వ అధ్యాయంలో ఉన్న ఈ మాటకు ఏలీ ఏలీ అనే మాట, ఏలీ అంటే దేవుడు, ఏలీ ఏలీ అని హెబ్రీ పదం, లామా సబక్తాని అని. అలాగే అరమాయిక్లో ఈ పదాన్ని ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని పలికారు. కాబట్టి యేసు సిలువలో ఈ స్టేట్మెంట్, ఈ మాటను పలుకుతూ ఉన్నప్పుడు ఆయన చాలా వేదనతో, బాధతో, చింతాక్రాంతుడవుతూ పలికిన మాటగా మనం చూస్తాం. యేసు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. అక్కడ ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. యెషయా 53 అధ్యాయం 3వ వచనంలో మనం ఏం చూస్తామంటే, మనుష్యులందరి వలన విసర్జించబడిన వాడుగాను, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిగ్రస్తుడుగాను, మనుష్యులు చూడనొల్లని వానిగాను ఆయన ఉన్నాడు అని చెప్పాడు. అంటే మనుష్యులందరూ ఆయనను విడిచిపెట్టారు, మనుష్యులందరూ విడిచిపెట్టారు. ఈ సిలువలో ఈ వేదనను అనుభవిస్తూ 6 గంటల తర్వాత ఆయన ఈ గొప్ప కేక వేశాడు, దేవాదేవా మనుష్యులందరూ నన్ను విడిచిపెట్టారు, అయితే నీవు నన్నెందుకు విడిచిపెట్టావు, నీవు నన్నెందుకు విడిచిపెట్టావు? నా దేవా నా దేవా అనేది దేవునికి చేసిన ప్రార్థన.
నన్ను ఎందుకు విడిచిపెట్టావు అనేది ఆయన్ను అడిగిన ప్రశ్న. అంటే ఈ మాటలో ఒక ప్రార్థన ఉంది, ఒక ప్రశ్న కూడా ఉంది. ఆయన శిలువ మీద ఒంటరిగా అనుభవిస్తున్న హింస, ఆయన మరణము చాలా భయంకరంగా ఉంది. దేవుని కుమారుడు శిలువ మీద పొందుచున్న వేదనను తట్టుకోలేక ఒక చిన్న విలాపం చేశాడు. విలాపం అంటే విలాప ప్రార్థన అంటే దుఃఖ ప్రార్థన. అది నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. అసలు ఈ మాటలు పలకాల్సింది యేసు ప్రభువారు యూదా ఇస్కరియోతుతో మాట్లాడారు. యూదా ఇస్కరియోతు ఆయన్ని అప్పచెప్పాడు. యూదా, నన్ను ఎందుకు అప్పచెప్తున్నావు అని యేసుక్రీస్తు వారు యూదాను ప్రశ్నించారు. ఆ తర్వాత పేతురు, నీవు నన్ను ఎరుగవని ముమ్మారు బొంకుతావు అని చెప్పినప్పుడు పేతురు ముమ్మారు బొంకాడు. అప్పుడు పేతురును ప్రశ్నించాల్సింది, ఏం పేతురు, నీవు నన్ను ఎరగవా, నన్ను ఎరగవని 3 సార్లు బొంకేవెందుకు అని. అటు తరువాత శిష్యులు ఆయన్ని చూచి పారిపోయారు. పారిపోయినప్పుడు శిష్యులను చూసి ఆయన ఏమనాలి? ఏమయ్యా, నేను ఆపదలో ఉంటే మీరందరూ ఎందుకు పారిపోయారు అని వాళ్ళని క్వశ్చన్ చేయాల్సింది. కానీ యేసు ప్రభువారు వాళ్ళని ఎవరిని పల్లెత్తి మాట కూడా అనలేదు. అయితే నేరుగా దేవునితో మాట్లాడుతున్నాడు. దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రభువు తండ్రితో కలిగిన ఈ ఎడబాటును అనుభవిస్తూ ఈ ఎడబాటును తట్టుకోలేక, దేవా దేవా నీవు నా చేతిని ఎందుకు విడిచావు అని. దేవుడు తన కుమారుణ్ణి ఒక తాత్కాలికంగా విడిచిపెట్టాడు. ఆయన పూర్తిగా వదిలివేశాడని కాదు, కానీ తన కుమారుణ్ణి నలగగొట్టడం ఆయనకిష్టమైంది. ఆయన పొందే శిలువ శ్రమల ద్వారానే రక్షణ ఉంది, పాప క్షమాపణ ఉంది అని చెప్పి దేవుడు ఆయన్ని లోకానికి పంపాడు. ఆయన్ని లోకానికి పంపుతున్నప్పుడే ఈ రక్షణ యాగము ఆయన సంకల్పం. కాబట్టి యేసు ప్రభువారు ఈ విధంగా సిలువలో శ్రమలు అనుభవించుట దేవునికి ఇష్టమైంది, దేవునికి ఇష్టమైంది. కాబట్టి సిలువ శ్రమలు పొందకపోతే రక్షణ లేదు, సిలువ శ్రమలు పొందకపోతే పాప ప్రాయశ్చిత్తము లేదు. అందుకని దేవుడు ఆయనను తాత్కాలికంగా చేయి విడిచినట్లుగా మనం చూస్తాం. ఇంకొక మంచి మాట ఏమిటంటే, దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ఈ మాటలు కీర్తన గ్రంథం 99వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తాం. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనే మాటకు సమాధానంగా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, పాపాన్ని సహించడు.
మన కోసం యేసు ప్రభువారు పాపంగా మార్చబడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఆయన పాపిగా ట్రీట్ చేయబడుతూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు ఆయనను విడనాడాడు. అందుకనే పాపంగా చేయబడ్డ యేసు యొక్క చేతిని ఆయన విడిచిపెట్టాడు అనేది ఈ మాటలోని అంతరార్థం. కాబట్టి దేవుడు సంపూర్ణంగా లేకపోతే శాశ్వతంగా ఆయన్ను విడిచిపెట్టలేదు. కానీ ఈ రక్షణ కార్యం జరగాలంటే ఆయన అతని చేతిని విడిచిపెట్టాలి. ఆయనను నలగొట్టడం ఆయనకి ఇష్టమైంది. కాబట్టి ఈ రక్షణ కార్యంలో యేసుక్రీస్తును కొద్దిపాటి సమయం విడిచిపెట్టవలసిన అవసరం ఉండింది. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ రక్షణ కార్యంలో యేసు అనుభవించిన శ్రమలను మనము తలపోస్తూ ఉన్నప్పుడు దేవుడు పాపిని క్షమించి పాపిని పరిశుద్ధునిగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే మనం పాపం విడిచిపెట్టకపోతే ఆయన మనకు దూరం అవుతాడు, దూరంగా ఉంటాడు. దేవా దేవా, నా చేతిని ఎందుకు విడిచిపెట్టావు అని యేసు మాట్లాడిన మాటలు దాదాపుగా నేనైతే ప్రతిరోజు ఈ ప్రశ్న అడుగుతూ ఉంటాను దేవుణ్ణి. దేవా దేవా, నన్ను ఎందుకు విడిచిపెట్టావయ్యా? నాకు ఈ కష్టం ఎందుకు? నాకు ఈ శోధన ఎందుకు? శ్రమలు ఎందుకు? దుఃఖం ఎందుకు? ఇవన్నీ. ఒకానొక దినంలో నేను చెప్పిన మాట ఏమిటంటే, ఏకబోదు అంటే మహిమ వెళ్ళిపోయింది అని. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుడు మనలను విడిచిపెట్టకూడదు. మనలను విడిచిపెడితే మనము నశించిపోతాం, మనము నరకానికి పాత్రలమవుతాం. కాబట్టి ప్రతిదినము మనల్ని మనము దాన్ని ఏమంటారు, రీఛార్జ్ చేసుకుంటూ దేవునికి సమీపస్తులుగా జీవించాలి. దేవుడు తన మాటలను దీవించును గాక.